నమస్తే, డిఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. కల్గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లాలో జరుగుతున్న 3వ మహాసభకు హాజరైన కేజీకేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కల్లుగీత కార్మికులకు ప్రభుత్వం సేఫ్టీ మోకులు అందించాలని కోరారు. గీత కార్మికులకు ఎక్స్గ్రేషియా పెంచాలని డిమాండ్ చేశారు.
నా పేరు బెల్లంకొండ వెంకటేశ్వర్లు, కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కల్లుగీత కార్మికులు అనేక సమస్యల మీద కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కల్లుగీత కార్మికులకి ఎలాంటి సంక్షేమం ఇవ్వాలో, వాళ్ళ వృత్తిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఎలాంటి ప్రణాళికలు లేకుండా అతి భయంకరమైన వృత్తి చేస్తున్న కల్లుగీత కార్మికులకి ఒక ప్రణాళిక రూపొందించుకోకుండా ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ప్రణాళిక రూపొందించాలి. ఈ మహబూబాబాద్ జిల్లా ప్రాంతంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ ఇవాళ అనేక రకాల కల్లుగీత కార్మికులు ఏజెన్సీలో ఎలాంటి హక్కు లేకుండా, సభ్యత్వం లేకుండా, వృత్తి రక్షణ లేకుండా వాళ్ళు వృత్తి సంక్షోభంలో పడింది. ఏజెన్సీ ఏరియాలో ఉన్న సొసైటీలు మొత్తం కూడా పునరుద్ధరణ చేయాలి. కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న సొసైటీలు మొత్తం కూడా పునరుద్ధరణ చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది ఇంతవరకు అమలు జరపలేదు. రేపు కల్లుగీత కార్మికుల సమస్యలు పరిష్కారం కాకపోతే తెలంగాణ రాష్ట్ర రాజధాని ముట్టడించడానికి రాష్ట్ర వ్యాప్తంగా కల్లుగీత కార్మికుల్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ముందుపీట నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మేము ఆ ప్రభుత్వాన్ని, ప్రజలకి, కల్లుగీత కార్మికుల్ని, వృత్తి సంఘాలను మొత్తం కూడా సమీకరించి పెద్ద ఎత్తున ప్రభుత్వంపై పోరాటం చేయడానికి రేపు 4వ రాష్ట్ర మహాసభలు తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట పట్టణ కేంద్రంలో జరగబోతా ఉన్నాయి. పెద్ద ఎత్తున కల్లుగీత కార్మికులు అక్కడికి హాజరై కళ్ళు గీతనల రణభేరిని మోగించి ప్రభుత్వానికి సమస్యలు మొత్తం కూడా ఏకరువు పెట్టి అవన్నీ పరిష్కారం చేయడానికి ప్రజా పోరాటాలను ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తాం.